హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ 21. ఇక మనం స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ప్రశాంత్ తన స్కూటీ కీ తీసుకోవడం వల్ల ఆరు కూడా సుభాష్ స్కూటీ మీద ఇంటికి స్టార్ట్ అవుతుంది. బాయ్స్ ఇచ్చిన ఫుడ్ కవర్స్ పట్టుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళే దారిలో ఉన్న హోమ్లెస్ పీపుల్స్కి ఆ ఫుడ్ కవర్స్ ఇచ్చేసి తమ ఇళ్ళకి పయనమవుతారు ఇద్దరు. ఆరు వాళ్ళు బయలుదేరగానే వాళ్ళని ఫాలో చేస్తాడు అయాన్, లేట్ నైట్ అయింది కదా అని. వెళ్తూ వెళ్తూ వాళ్ళ మధ్యలో ఆగి రోడ్ సైడ్ పీపుల్స్కి ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తుంటే తన ఏంజల్ వైపు ప్రేమగా చూస్తాడు అతడు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్న ఈ రోజుల్లో ఆకలితో ఉన్న వాళ్ళకి తనకు చేతనైనంత సహాయం చేస్తున్న ఆమె మంచి మనసుకి ఇంకాస్త ఎక్కువ ప్రేమ కలుగుతుంది అతడి మనసులో. స్వార్థం అనేది మచ్చుకు కూడా లేని బంగారానివిరా నువ్వు. ఇంత మంచి మనసు ఉన్న నువ్వు నాకు భార్యగా దొరకడం నిజంగా నా అదృష్టం. నీ మనసులో ఉన్న భయాలన్నీ పోగొట్టి త్వరలోనే నిన్ను మన ఇంటికి తీసుకుని వెళ్తానురా. నీ రాక కోసం మన ఇంటి గుమ్మం ఎదురు చూస్తూ ఉంది అని అనుకుంటూ ఆరు వాళ్ళ స్కూటీ ముందుకు వెళ్ళడం చూసి తను కూడా కార్ స్టార్ట్ చేసి వాళ్ళని అనుసరిస్తాడు, 100 మీటర్ల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ. రోజు గలగల పారే సెలయేర్లా మాట్లాడే శుభ ఈరోజు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం, ముభావంగా స్కూటీ డ్రైవ్ చేస్తుండడం చూసి, ఏమైంది మేడంకి ఈరోజు ఇంత సైలెంట్గా ఉన్నారు? రోజు ఆపవే బాబు అన్నా కూడా ఆపకుండా లొడలొడా వాగుతూనే ఉంటావు కదా నాన్ స్టాప్. అలాంటి నువ్వు ఇప్పుడు ఎందుకని ఇంతసేపైనా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదని అనుమానంగా అడుగుతుంది ఆరు. ఏం లేదు ఆరు, ఇందాక నుంచి కొంచెం తలనొప్పిగా ఉంది అని తడబడుతూ చెబుతుంది శుభ. ఆరుకి ఎందుకో శుభ తలనొప్పి ఉండడం వల్ల మాట్లాడకుండా ఉంది అంటే నమ్మబుద్ధి కాలేదు. పైగా తను చూసింది కదా ఫంక్షన్ దగ్గర ఆమె ఎవరితోనో వాదిస్తున్నట్లు మాట్లాడడం. ఆ ఎవరో కూడా ఆమెకు బాగా కావాల్సిన వాళ్ళని కూడా ఆరుకు తెలుసు కదా. సో శుభ చెప్పిన దాన్ని బట్టి ఆమె తనకు అబద్ధం చెప్పిందని అర్థం చేసుకున్నారు. శుభాని రెట్టించకుండా సైలెంట్గా ఉంటుంది. తమ మధ్య మాటలు లేకుండా ఇలా మౌనం ఏలడం ఇది రెండోసారి అని అనుకుంటూ శుభ భుజం మీద తలవాల్చి, తను కనిపించాడు ఇందాక ఎంగేజ్మెంట్ దగ్గర అని అంటున్న ఆరు మాటలకు, ఎవరు అతను అని అడుగుతుంది శుభ. తనేనే అని అంటున్న ఆమె మాటలకు, అతనే ఎవరు అని అడుగుతున్నా, తనకి ఒక ఊరు పేరు ఉంటుంది కదా అని కొంచెం విసుగ్గా అడుగుతుంది శుభ. ఆమె విసుగు కారణం తెలిసిన ఆరు ఆ విసుగును పట్టించుకోకుండా, ఎవరంటే నా మెడలో ఈ తాడు వేసిన అతడు అని మెల్లిగా చెప్తుంది. గెస్ట్స్కి డ్రింక్స్ సర్వ్ చేయమని చెప్పి ప్రత్యూష దగ్గరికి వెళ్తున్నప్పుడు తను కూడా చూసింది కదా ప్రశాంత్ ఆరు చేయి పట్టుకుని బలవంతంగా తీసుకుని వెళ్తుంటే. అతడు ఆరుని ఎందుకు అలా లాక్కొని వెళ్తున్నాడో అర్థం కాక వెనకాలే పరుగులాంటి నడకతో వాళ్ళని అనుసరించగా స్టేజ్ మీద అయాన్ కనిపించి తన అడుగులు అక్కడే తాపి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆరు ఇప్పుడు అతనిని భర్తగా అంగీకరిస్తుందా లేదా అని ఆ విషయమే ఇప్పుడు ఆరు చెప్తూ ఉంటే ఏమంటున్నాడు మరి అని అంతా చూసి కూడా ఏం తెలియనట్లు అడుగుతుంది శుభ.
ఏముంది, నువ్వే నా సతి, నా ఇంటికి ఆశాజ్యోతి అని ఏదేదో అంటున్నాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే కోడలి పిల్ల నా జడలో బిల్ల అంటూ ఇద్దరికిద్దరు నన్ను వాళ్ళ ఇంటికి రమ్మని అడుగుతున్నారని అసహనంగా చెప్తున్నారు. ఆమె చెప్పిన విధానానికి చిన్నగా నవ్వి, మరి వెళ్ళి వెలిగించొచ్చుగా వాళ్ళ ఇంట్లో జ్యోతి అని చెబుతుంది. ఆ మాటకి శుభ భుజం మీద గట్టిగా ఒకటేసి, ఏంటి వెలిగించేది, వాళ్ళ రేంజ్ ఏంటి, నా రేంజ్ ఏంటి, డూప్లెక్స్ ఇంట్లో ఉండే వాళ్ళకి డొక్కు బండి మీద తిరిగే నాకు ఎక్కడైనా పొంతనుందా అసలు? ఇప్పటికే నా ప్రమేయం లేకుండానే ఆ పెళ్లి కూతురు అమ్మ అన్న నానా మాటలు పడాల్సి వచ్చింది, డబ్బు ఉన్నవాడికి ఎరవేశాను అని. ఇంకా ఆ ఇంటికి కోడలుగా ఆ మనిషికి భార్యగా వెళ్తే ఈ సమాజంలో అందరూ కూడా అలానే అనుకుంటారు కదా, మిస్సమ్మ క్యాటరింగ్ అరవింద ఒక కోటీశ్వరుని తన వలలో వేసుకుంది అని. అలాంటి మాటలన్నీ పడే ఓపిక తీరిక నా దగ్గర లేదమ్మా. అందుకే ఆ పెద్దవాడికి తేల్చి చెప్పాను, నేను ఎప్పటికీ మీ ఇంటికి కోడలుగా రానని. ఆ ఇంటికి కోడలికి వెళ్లకుండా మీ బావకు రెండో పెళ్ళంగా ఉండాలనుకుంటున్నావు మరి శుభా? అరవింద అరిచిన అరుపుకి శుభ సడన్ బ్రేక్ వేసి స్కూటీ రోడ్డుకు కొంచెం పక్కన ఆపి, శుభానే అడుగుతున్నాను, నీ మెడలో తాళి కట్టిన వాడికి ఆలిగా వెళ్లకుండా నీ బావకి మగపిల్లల్ని కనించే మెషిన్లా అతడి ఇంటికి ఆయాగా పోతావా అని ఆవేశంగా అడుగుతుంది. ఆమె మాటలకి స్కూటీ దిగి తన ఎదురుగా వెళ్ళి నిలబడి, చూడు శుభ, తాళి కట్టాడని నా స్థాయి మరిచి నేను అతగాడికి భార్యగా వెళ్ళను. అలానే మా బావ ఎంత బెదిరించినా భయపెట్టినా తనకి పిల్లలు కనే యంత్రంగా మారను అని స్థిరంగా చెబుతుంది ఆరు. అతడిని భర్తగా ఒప్పుకోనప్పుడు ఈ తాళి మాత్రం మెడలో ఎందుకు, తీసేయి అంటూ ఇందాక అయాన్ బయటికి లాగినప్పుడు సరిగా లోపలికి సెట్ చేయని పసుపు దారాన్ని పట్టుకొని తెంపబోతున్న శుభ చెంప తన బలం కొద్దీ చెల్లుమనిపిస్తుంది ఆరు. శుభ స్కూటీ ఆగిన తర్వాత తన కారు కూడా స్లో చేసి సైడ్కి ఆపి వాళ్ళనే గమనిస్తున్న అయాన్ ఆరు స్కూటీ దిగి శుభతో ఏదో సీరియస్గా మాట్లాడుతున్నప్పుడే తను కూడా కారు దిగి వాళ్ళ దగ్గరికి నడుస్తాడు. ఇంత రాత్రి వేళ రోడ్డు మీద డిస్కషన్ ఏంటి అని అడగటానికి అతడు ఇంకో 4 అడుగుల్లో వాళ్ళని చేరతాడు అనగా శుభ తాళి పట్టుకుని ఆరుతో ఏదో మాట్లాడుతూ ఉంటే నడకలో వేగం తగ్గించి చిన్నగా నడుస్తున్న అతడికి ఆరు శుభాని లాగిపెట్టి కొట్టడం చూసి ఏంజల్ అంటూ స్పీడ్గా అయాన్ ఆమె దగ్గరకు వస్తే చెంప మీద చేయి పెట్టుకుని చిప్పిలిన కళ్ళతో ఆరుని ఆమె పక్కన నిలబడి ఉన్న అయాన్ని చూస్తుంది శుభ. శుభాని అలా చూడగానే ఆరు మనసు తల్లడిల్లిపోగా చప్పున ఆమెను హత్తుకుని, ఎందుకే ఇలాంటి పిచ్చి పని చేసి నాతో అనవసరంగా కొట్టించుకున్నావని అయాన్ వచ్చింది కూడా పట్టించుకోకుండా ఏడుస్తూ చెబుతుంది. ఆరు ఏడుస్తుండడం చూసి అయాన్ బాధగా కళ్ళు మూసుకుంటే శుభ మాత్రం నువ్వు ఏడుస్తుంటే అక్కడ అన్న బాధపడుతున్నాడు చూడు అని ఆరు వెన్ను నిమురుతూ మెల్లిగా ఆమె చెవిలో చెబుతుంది. అన్ననా, ఎవరా అన్న, ఎవరికన్నా అని ఏడుపు గొంతుతో అడుగుతూ శుభాని వదిలి ఆమె చూస్తున్న వైపు చూసిన ఆరుకి తన వైపే ప్రేమ బాధ కలగలిపిన కళ్ళతో చూస్తూ ఉంటే వెంటనే వెనక్కి తిరిగి గుర్రుగా ఆమె వైపు చూస్తూ, అతను నీకు ఏ విధంగా అన్నయ్యాడే, పిచ్చి పిచ్చి వరుసలు కలిపి నాతో ఆ చెంప మీద కూడా కొట్టించుకోకని అంతలోనే సీరియస్గా అంటున్న ఆరు భుజాల చుట్టూ వెనక నుండి చేయి వేసి దగ్గరకు తీసుకుని, ఏమైంది మా అని సుభాని అడుగుతాడు. అయాన్ అడిగిన దానికి చెప్పనా అన్నట్లు ఆమె ఆరు వైపు చూడగా అయాన్ చేతిని భుజం మీద నుండి తీయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంటుంది. ఆమె చెయ్యి తీయడానికి ప్రయత్నించే కొద్దీ అతడు పట్టుకుంచడంతో నీరసంగా సుభా వైపు చూస్తుంది. నువ్వైనా చెప్పవే అన్నట్లు. చెప్తే నాకేంటి అన్నట్లు రెండు కనుబొమ్మలు పైకి ఎగరేసి మరీ సైగ చేస్తుంది శుభ. వాళ్ళిద్దరి సైగ భాష చూసి విసుగు వచ్చినాయా, ఏమైందని అడుగుతుంటే చెప్పరేంటి ఇద్దరు? గంభీరంగా వచ్చిన అతడి మాటకి ఆ మాటలోని విసుగుకి ఆరు పాప తలదించేసి స్టిఫ్గా నిలబడితే అది అది అంటూ ఒక సెకండ్ ఆలోచించి, హా రేపు నా బర్త్డే పార్టీ అడిగింది తను అని ఆరు వైపు చేపెట్టి చూపించి చెప్పి, నేను పార్టీ ఇవ్వాలంటే ముందు నువ్వు గిఫ్ట్ ఇవ్వాలి భారీగా అని చెప్పా. దానికి ఇద్దరికి మాట మాట పెరిగి ఇదిగో ఇలా నడి రోడ్డు మీద తన్నుకునే లెవెల్కి వచ్చిందని అని అబద్ధాన్ని అందంగా చెబుతుంది శుభ. ఆమె చెప్పిన దానికి ఆరు చేతితో తల కొట్టుకుంటే అయాన్ మాత్రం నిజమా అన్నట్లు తన ఎడమ కనుబొమ్మ పైకెత్తి మరీ చూస్తాడు. బాగానే కవర్ చేశానా అని కళ్ళతోనే ప్రశ్నిస్తుంది శుభ తన వైపే మిర్రుగా చూస్తున్న ఆరుని. దానికి ఆరు తూ అన్నట్లు పెదవులు కదిలించగా బాగా చెప్పలేదా అన్నట్లు చూస్తుంది శుభ. వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తున్నాయా, మీ మూగ సైగలైపోతే ఎందుకు అర్ధరాత్రి నడి రోడ్డు మీద స్కూటీ ఆపి మరీ గొడవ పడుతున్నారో చెప్తారా అని ఒకంత సీరియస్గా అడుగుతాడు. అయాన్ ఫేస్లో తెలుస్తున్న సీరియస్నెస్కి శుభ చెప్పడానికి డిసైడ్ అయ్యి అది తను మీతో అని అంటుండగానే తను నన్ను మీతో వెళ్ళమంటే వెళ్ళనన్నాను, దానికి తాళి కట్టాడు కదా వెళ్ళడానికి ఏం మాయరోగం అని తిట్టింది. దానికి కోపం వచ్చి కొట్టా అని గడగడా పాఠం చదివినట్లు చెప్పి నువ్వు నోరు మూసుకొని ఉండు అన్నట్లు స్నేహితురాలికి ఒక భారీ సీరియస్ లుక్ ఒకటి లుక్కుతుంది ఆరు పాప. ఆరు చెప్పిన దానికి తన పక్కన ఉన్న ఆమెను తన ఎదురుగా తెచ్చుకొని డ్రెస్ పైన గుండెల మీద కనిపిస్తున్న తాళిని కుడి చేతి చూపుడు వేలుతో పైకి లేపి, మరి తను ఇది పట్టుకొని ఏదో అంటుంది అదేంటి మరి అని అడుగుతాడు అయాన్. మొత్తం చూసినట్లున్నాడు కదే అన్నట్టు కోపంగా శుభ వైపు చూస్తుంది ఆరు, తల వెనక్కి బొంగరంలా తిప్పి మరి. ఇంకా ఉంది. Thank you for watching.